నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. దిగువ అహోబిలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద పండితులు శ్రీ ప్రహ్లాదవర్ధ స్వామి శ్రీ అమృతవల్లి ఉత్సవమూర్తులను పవిత్ర మాలలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. దేవస్థానం ప్రధాన అర్చకులు కిడాంబి వేణుగోపాలస్వామి యాగశాలలో అధివాస హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆశ్వయుజమాస దివ్య బ్రహ్మోత్సవాలు చూర్ణోత్సవం, వసంతోత్సవం, పుష్పయాగోత్సవంతో ఘనంగా ముగిశాయి. ఉదయం ఆలయ కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష పుష్ప అలంకరణలు చేశారు. అనంతరం అర్చనాది క్రతువులు జరిపారు. ఆ తరువాత శ్రీవారు అమ్మవార్లకు వసంతాలను సమర్పించి హారతులిచ్చారు. చూర్ణోత్సవంలో భాగంగా శ్రీవారిని కీర్తిస్తూ అర్చకులు, పండితులు అలాగే పలువురు మహిళా భక్తులు వడ్లను దంచారు. ఆ తరువాత అర్చకులు భక్తులపై వసంతాలను చల్లారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద.
ద్వారకా తిరుమల చిన్నవెంకన్న దేవస్థానానికి భారీ ఆదాయం సమకూరింది. 33 రోజుల వ్యవధిలో నగదు రూపంలో 3,03,00,000 రూపాయల మేర ఆదాయం వచ్చింది. ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో హుండీలను లెక్కించారు. నగదుతో పాటు 597 గ్రాముల బంగారం, 8 కేజీల 244 గ్రాముల వెండి కానుకల రూపంలో వచ్చాయి. విదేశీ కరెన్సీ కూడా భారీగానే వచ్చింది. శ్రీశైల క్షేత్రంలో రద్దీ పెరిగింది. సోమవారం కావడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వేకువజాము నుంచే పాతాళగంగలో పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం క్యూ లైన్లలో బార్లు తీరారు. రద్దీ నేపథ్యంలో స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది.
దర్శనం అనంతరం పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇన్ఛార్జి ఈవో చంద్రశేఖర్ రెడ్డి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. సోమవారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. దర్శనం అనంతరం పూజల్లో పాల్గొన్నారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు సిద్ధి బుద్ధి సమేతుడై ఆలయ మాడవీధుల్లో స్వర్ణరథంపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. స్వామివారి ఉత్సవమూర్తులకు ఆలయ కళ్యాణ వేదిక వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి స్వర్ణరథంపై అధిష్ఠించి ఊరేగించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలు.
కాజీపేట విష్ణుపురిలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్రంలో మహాపుష్పాభిషేకం నేత్రపర్వంగా జరిగింది. ఆశ్వీయుజ బహుళ చవితి సందర్భంగా స్వామివారికి లక్ష పుష్పాభిషేకం చేశారు. తొలుత ఆలయ అర్చకులు పంచామృత, పంచవర్ణ, సహస్రధార, ఏకధార రుద్రాభిషేకం వేదోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పుష్పాలను చేతిలో ఉంచుకుని ఉత్సవమూర్తుల పల్లకితో ప్రదక్షిణ చేశారు. అనంతరం ఆది గణపతికి తమ హస్తాల్లోని పుష్పాలను సమర్పించుకున్నారు.
హైదరాబాద్ మీర్పేట శివసాయినగర్ కాలనీలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో వేద మంత్రాల నడుమ హోమం జరిగింది. సంకష్టహర చతుర్థి సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి సమర్పించారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.